ఏం చేస్తున్నావు నువ్వు?
వంట చేస్తున్నా.
ఏం వంట ఇంట్లో చేస్తున్నావేంటి ఇక్కడ నువ్వు నీళ్ళతో? ఆ?
కొంచెం నీళ్ళు పోసుకున్నా చూడు.
ఏం కూర అది? ఏం కూర?
చికెన్.
చికెనా? ఏంటి మధ్యలో ఎర్ర పింక్ కలర్లో ఎల్లో కలర్లో ఉన్నాయి ముక్కలు?
సాపేసుకోవాలి సాపేసుకోవాలి.
అవి చికెన్ ముక్కలా?
చికెన్ ముక్కలు.
వాటర్తో ఎందుకు ఆడుతున్నావు నువ్వు లోపల ఇంట్లో? ఆ? ఇంట్లో ఎందుకు ఆడుతున్నావు నువ్వు వాటర్తో? బయట ఆడుకోవాలి కదా.
బయట ఒకేసేసా.
బయట లాక్ వేసేసారా? ఎవరేసారు?
అయిపోయింది. నేనే.
ఎందుకు వేసావు?
అనుకో డోర్ కొట్టాలని ఇష్టం.
నాన్న డోర్ కొడతాడని వేసావా? సరే వేసావు. నువ్వు వంట లోపల ఎందుకు చేస్తున్నావు? ఆ? ఆ వాటర్ కింద పడినాయి అనుకో, నువ్వే కదా పడిపోతావు మళ్ళీ. చెప్పు, వంట ఎందుకు చేస్తున్నావు నువ్వు ఇంట్లో?
నాకు బాగాలేని అక్కడ బయట, అందుకని నేను పెట్టాను.
అక్కడ ఎందుకు బాగాలేదు?
గాలి వస్తుంది కదా.
గాలి వస్తుందా? గాలి వస్తే ఏమైంది వంట చేసుకోవడానికి?
జుట్టు వెనక్కి వచ్చేస్తుంది.
జుట్టు వెనక్కి వచ్చేస్తుందా?
ఇంకా ఏం చేయాలి?
అయిపోయిందా వంట? ఇంకెంతసేపు? ఆశి ఇప్పుడు అవన్నీ ఎందుకు తీస్తున్నావు ఆశి మళ్ళీ?
ఐస్ పెడుతున్నా నేను.
ఏం చేస్తున్నావు?
ఐస్
రైస్ పెడుతున్నావా? కూర అయిపోయిందా?
అయిపోయింది.
ఎందుకు దాంట్లోకి తీస్తున్నావు కూర?
నాన్న తింటారని.
నాన్న తింటాడనా? దీంట్లో రైస్ పెట్టేస్తావు మళ్ళీ?
తీసేసి మనం ఐస్ పెట్టేస్తా.
నాన్న కోసం చికెన్ కూర వండావా? చికెన్ కూరలో ఏమేమి వేస్తారమ్మా?
చికెన్ కూరలో చాప పెట్టేస్తా.
చాక్ పీసులు వేస్తారా? ఇంకా
చికెన్ ఉన్నది.
చికెన్ ఉన్నాయా? చికెన్, చాక్ పీసులు, ఇంకా
ఇంకా
ఏం వేస్తారు ఇంకా?
పసుపు వేసారు.
పసుపు వేస్తారా? ఎవరు అక్క నేర్పిస్తుందా నీకు కూరలు చేయడం? ఇది దేనికి నానా? ఇది దేనికి?
దాంట్లో ఇంకా లేదు ఇలా.
ఆ?
కోతకి ఇలా వండుకోటి.
మీరు అలా రుద్దుకుంటారు దాంతో. ఏబిసిడ్లు ఎందుకు తీసావు? ఇప్పుడు వంట చేస్తున్నావు కదా.
ఏబిసిలా.
చదువుకుంటున్నావా? చదువుకుంటా వంట చేస్తున్నావా?
అట్టేస్తున్నప్పుడు.
అట్ట? ఇప్పుడే కదా రైస్ పెడతాను నన్ను, మళ్ళీ అట్టేస్తున్నావా?
ఇగో అట్టు దోశ.
అట్టు దోశ అది? భలే వంతలే నీ అట్టు దోశ.
దగ్గర.
ఇడ్లీది అది? ఇడ్లీ వేస్తున్నావా అట్టేస్తున్నావు ఇప్పుడు?
ఇగో ఇది పోద్ది.
పాలా?
ఏదైనా వేడిగా ఉంటే తీసుకుని ఇది అట్టు దోశ.
అది అట్టు దోశేనా?
అది దోశ, అది దోశ కాదు. ఇగో అట్టు దోశ.
ఓ, చాలా ఉన్నాయి తల్లి నీ దగ్గర అట్టు దోశలు. నాకు ఒకటి ఇస్తావా? నాకు ఒకటి ఇస్తావా? నేను వాడుకుంటాను.
ఇస్తా.
నీకు వేసి పెడతాను దాంట్లో అట్టు దోశని.
అందుకే పెట్టాను.
అదేంటి ఇప్పుడు బయట పెట్టింది ఏంటది? ఇదిగో ఇది.
కాదు.
స్టవ్వా?
ఇగో పోద్ది.
పాల్దా? నాన్న రాగానే టీ పెడతావు దాంట్లో.
ఇగో వేసి వేసి ఉడుకుతా. ఇగో ఫ్యాన్. ఇగో కూర్చోలోపు.
కూర్చోడానికా? దాని మీద కూర్చుంటావు నువ్వు?
ఇంకేమీ
ఇవేనా నీ సామాన్ అన్నీ?
ఈ చేస్తాను.
ఏం చేస్తున్నావు?
చీమ వచ్చింది.
చీమొస్తే అలా పట్టుకోవాలి దాన్ని.
ఇలా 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 పట్టుకుంటున్నా నేను ఇక్కడికి అయిపోయింది.
కుట్టవా నిన్ను చీమలు? ఎందుకని?
పట్టుకుంటుంది.
చారా అది? చికెన్ కర్రీ అన్నావు కదా.
చికెన్.
చికెన్ కర్రీనా చారా అది చెప్పు.
టీ పెట్టేస్తున్నావా?
చికేన్ కర్రీ.
వావ్, భలే ఉంది ఆషి అసలా. అదేంటి పాల గిన్నెలో పోస్తున్నావు?
నా నాన్న తాగడు కదా.
తాకడా?
తాగలి కదా నాన్న.
చికెన్ కర్రీకి అవే, టీకి అవేనా?
టీకాయ.
ఒకటే వండావు కూర? చికెన్ కర్రీ ఒకటేనా, ఇంకేం వండలేదా?
ఇంకేం వండలే.
ఎందుకని? అయ్యయ్యో, కింద పడిపోతుంది కూర అంతా.
ఏం పర్లే.
పర్లేదా? నీకేమైంది? క్లీన్ చేసేది నేను కదా. అవునా?
ఆ?
నేనే కదా క్లీన్ చేసేది.
నేనే క్లీన్ చేస్తా.
అమ్మో, నువ్వే చేస్తావా? సరే తల్లి, చెయ్యి. అబ్బా, డ్రెస్ కృతుకోకు.
ఇప్పుడు ఏం చేయాలి?
నీ ఇష్టం.
ఆ? ఇప్పుడు ఏం చేయాలి? పంజ.
చికెన్ ముక్కల్ని ఏం చేస్తున్నావు ఆషి? ఆషి, ఆషి.
వీడియో దాటదే కదా.
వీడియోలో రావట్లేదు చికెన్ ముక్కలు, అందుకని ముక్కలు ముక్కలు చేస్తున్నావా?
పంచదార చేస్తున్నా.
పంచదార చేస్తున్నావా చికెన్ ముక్కల్ని?
ఏ.
నాన్న తింటాడా అసలు?
ఇప్పుడు తొందరగా కూర అయిపోతుంది. చిన్న చిన్న ముక్కలు చేస్తాను.
వస్తున్నాడు నాన్న?
వస్తున్నారు.
ఇంక చాలే, పేస్ట్ అయిపోతుంది చికెన్ అంతా.
అది అత్తరం ముక్కలు ముక్కలు వేయాలి.
అయిపోయింది. మళ్ళీ ఫోన్ తెత్తలే. హలో, ఇప్పుడే ఇప్పుడే ఫోన్ చేస్తావా? ఇప్పుడే టైం అవుతుంది. దా.
ఎంత అయింది టైము?
ఆ?
టైం ఎంత అయింది?
ఏమో.
ఉమ్.
ఏమే అంటే?
ఎంతో అవలేదా?
ఇగో. ఇగో నేను ఈ పత్తి ఈ పత్తి ఈ పత్తి.
అది పట్టట్లేదా?
ఇగో పత్తి. ఇలా.